చెప్పండి, పిల్లల్ని తీసుకొని వచ్చారు. మన జనరేషన్ అంటే మన వాళ్ళకి చిన్నప్పుడు వీళ్ళంత ఉన్నప్పుడు మనకు తెలుసు ఈ వాతావరణం, కానీ ఇప్పుడు వాళ్ళకి కనిపించట్లేదు.
ఏం తెలియట్లేదు, ఏం తెలియట్లేదు, ఏం తెలియట్లేదు. వాళ్ళకి ఏమైనా స్టడీ, స్టడీ, స్టడీ అంతే స్టడీ.
ఏమున్నా బయటికి వెళ్ళడం, అవుట్ అంటే పిక్నిక్ వెళ్ళిపోవడం, కానీ ఇట్లాంటివి తెలియట్లేదు.
ఏం తెలియదు. ఇది మొత్తం వెరైటీగా ఉన్నది. చాలా అంటే చాలా బాగున్నది.
మీకు ఎట్లా అనిపించింది ఒక్కసారి ఇళ్ళకి రాగానే?
చాలా బాగుంది అసలు. ఒక పాత రోజులు గుర్తుకొస్తున్నాయి. అంటే మన అమ్మమ్మ, తాత వాళ్ళు అట్లుంటారు చూసినావా, అట్లా గుర్తుకొచ్చింది. ఆ కాలాన ఇవన్నీ నడిచినాయి కదా.
అవును.
ఇలాంటి అంటే పిల్లలకు మనం ఇప్పుడు చెప్పాలి, ఇట్లా ఉండేది అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఇట్లా ఉండేవాళ్ళు, ఇట్లా చేసేవాళ్ళు అనేది ఉండేది. ఈ జనరేషన్లోనే
ఆ కట్టు బొట్టు మొత్తం అంతా కూడా చక్కగా అక్కడ పెట్టారు.
ఎంత బాగుందంటే అసలు రియల్గా ఉందా అన్నట్టు ఉంది. వాళ్ళకు మనం ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, ఇట్లా ఉండేవాళ్ళు అనేది.
అవును. అంటే స్కూల్లో టీచర్స్ ఎక్స్పెరిమెంట్ చేపిస్తుంటారు, చెప్తూ ఉంటారు, కానీ అది అవసరం లేదు ఇక్కడికి వస్తే.
ఇవంటే ఏంటి అనేది తెలియదు కదా. ఇది చూడడం వేరు, చెప్పడం వేరు.
అవును
ఇదంటే జనరల్ లైవ్లో కనబడుతుంది కదా మనకు.
అవును.
ఇవంటే ఏంటి అనేది తెలియదు కదా, దాదాపు ఎవరికి తెలియదు.
ఓకే,
ఇవి చూడడం వల్ల ఏంటంటే ఆహా ఇలా ఉండేవాళ్ళ అనేది ఒక గుర్తింపు అంతే.
వాళ్ళకు గుర్తుండిపోద్ది మైండ్లో.
ఇది వెరైటీగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది.
అంటే ఆ రోజులు మళ్ళీ ఇక రావు కాదు, గుర్తుండిపోతాయి.
రావు ఇక గుర్తుండిపోతాయి అంతే.
Okay, thank you.
Thank you.
మాట్లాడతారమ్మా? Okay అన్న, చెప్పండి అన్న, అంటే ఎట్లా అనిపిస్తుంది తెలుగువారి సాంప్రదాయాలు కట్టు బాటు మొత్తం అంతా కనపడేలాగా ఇక్కడ పల్లెటూరు వాతావరణం పెట్టారు?
ఏదో మా ఊరికి పోయినట్టు అనిపిస్తుందండి. చాలా సంతోషంగా, సంబరంగా ఉంది. చూ చూడ్డానికి మా సొంతూరుకి వెళ్ళినట్టుంది.
సొంత ఊరికి వెళ్ళినట్టుందా?
చాలా సన్
అంటే ఎట్లుంది ఇక్కడ మీకు బాగా ఏం నచ్చింది?
ఈ విలేజ్కి సెట్టింగ్ బాగా నచ్చింది మేడం.
ఓకే, అంటే వరంగల్లో చాలా ఉన్నాయి, కానీ ఇది చాలా ప్రత్యేకంగా చెప్తున్నారు.
ప్రత్యేకంగా ఉంది. అవును, ప్రత్యేకంగానే ఉంది.
ఓకే,
చాలా విగ్రహాలు పెట్టిళ్ళు, చాలా దిక్కులు ఉన్నాయి, కానీ ఇది చాలా ప్రత్యేకంగా మన విలేజ్ ఎలా ఉందో అలా ఉంది. మా ఊరు గుర్తుకొస్తున్నాయి చిన్నప్పుడు వెళ్ళినప్పుడు. ఇప్పుడు మా ఊరు కూడా ఇలా లేదు.
అంటే గుర్తుకొస్తున్నాయనే సాంగ్ వేసుకోవచ్చు ఇక్కడ.
వేసుకోవచ్చు.
అంటే ఈ పిల్లలకి ఇది థీమ్ పెట్టిన వాళ్ళకి ఎన్ని మార్క్స్ ఇస్తారు మీరు హండ్రెడ్కి?
హండ్రెడ్ ఇంకా ఎక్కువ కూడా చేయచ్చు.
హండ్రెడ్కి హండ్రెడ్ పాస్ అయిపోయారు వాళ్ళు. అమ్మ ఇటు రండి అమ్మ. అంటే ఇప్పుడు పల్లెటూరు వాతావరణం ఇప్పుడు జనరేషన్ కంటే కూడా మీకే బాగా తెలుసు. మీరు చెప్తుంటే మేము వింటుంటాం, అంటే మేము కూడా పెరిగాం.
పల్లెటూరు వాతావరణం అంతా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. ఇదివరకు మాది శాయంపేట, మా అమ్మమ్మ వాళ్ళది.
ఓకే,
అక్కడ అక్కడ చూసినట్టు అనిపిస్తుంది మాకు.
అంతే అంటారు. ఒక్కసారి పుట్టింటికి వెళ్ళి వచ్చామంటారా?
ఆ, అట్లా అనిపిస్తుంది నాకు స్టార్టింగ్ నుండి.
ఓకే, అంటే పిల్లలకి Thank you చెప్పొచ్చా?
చాలా సంతోషం అవుతుంది.
ఇది ఏర్పాటు చేసిన వాళ్ళకి thank you చెప్పొచ్చా?
ఓకే, అందరికీ thank you.
Okay, అంటే వినాయకుడు ఎట్లుందమ్మా?
<laughs> బాగుంది, సూపర్ ఉన్నది.
ఓకే, మీకు ఇక్కడ మొత్తం అన్నిట్లో బాగా నచ్చిన దాంట్లో మీకు బాగా ఫేవరెట్ ఏమనిపించింది?
అన్ని ఆవులు, ఇదివరకు వాటిని రక్షించేది, కాపాడేది, అన్నిటికీ మనకు ఆవే మనకు దేవత.
ఆవులు. అవును
దాంతోటే సర్వస్వం కదా.
అవును.
పాలు, పెరుగు, నెయ్యి అన్నీ సమస్తం దాంతోటే కదా. అదే ముఖ్యం ఫస్ట్. ఇవన్నీ బాగున్నాయి. మళ్ళీ అటు గతంలోకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది.
ఓకే, అంటే ఈ తొమ్మిది రోజులు చక్కగా ఇక్కడికి వస్తే మనం పుట్టింటికి వచ్చామన్న ఫీలింగ్ ఉంటుంది.
ఓకే, అది నా సంతోషం అయింది. చాలా సంతోషం అండి. Thank you.
Thank you అమ్మా.
మనం చూడొచ్చు భక్తులందరూ మంచిగా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఎంత ఓపికతో క్యూ లైన్లో వెళ్తున్నారు. హాయ్ అండి, ఏంటి తిరునాళ్ళకి వెళ్ళి వస్తున్నారా ఏంటి?
కాదండి, వినాయకుడి చూడడానికి వస్తున్నాం.
ఓకే, అంటే మీ చేతిలో అది పట్టుకుంటే చిన్నపిల్లల్లాగా అనిపించారు.
పాప ముందు వెళ్ళిపోయిందండి.
ఓకే, ఇటు రండి. అంటే ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ పల్లెటూరు వాతావరణం?
చాలా బాగుందండి, నేచర్లో కలిసింది, చాలా బాగుంది.
ఓకే, అంటే ఈ వినాయకుని చూడడం ఒక ఎత్తు అయితే ఈ పల్లెటూరు థీమ్ అనేది ఇంకో ఎత్తు కదా ఇక్కడ.
అట్లేం లేదండి, చాలా బాగుందండి.
ఎట్లా అనిపించింది అన్ని వినాయకుల్లో ఈ వినాయకుడు స్పెషలా?
స్పెషల్ వినాయకుడు స్పెషల్ అంటే వినాయకుడే స్పెషల్ ఎక్కువ, అంతే.
అంతే అంటారు. అంటే నేను అడిగేది ఈ పల్లెటూరు వాతావరణం అనేది ఇక్కడ వరంగల్ అన్నింటిలో కంటే కూడా స్పెషల్గా అనిపించిందా, నార్మల్గా అనిపించిందా?
ఏ కాదు, స్పెషల్ అండి.
ఓకే.
ప్రతిసారి స్పెషల్ ఉంటుంది ఇక్కడ, కొత్తగా అవుపడుతుంది. ఏదైనా వచ్చా కావాలని ఇక్కడ స్పెషల్గా వచ్చి చూసి వెళ్తాం.
బావుందండి. చాలా అంటే చాలా. ఎన్ ఎందుకంటే ఎకో ఫ్రెండ్లీగా ఉంది. ఆహ్, మన పల్లెటూరి వాతావరణం అంతా చూపిచ్చారు.
అటు తిరిగి.
చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇయాల రేపు పిల్లలకి అవన్నీ అవేర్‌నెస్ లేదు. ఇప్పుడు దీని ద్వారా ఏంటంటే మనకి ఆహ్, పిల్లలకి గూడా ఇప్పుడు మా బాబు ఎంజాయ్ చేస్తున్నాడు. మమ్మీ ఎంత బావుంది మమ్మీ శారీస్ కట్టుకొని, ఆహ్, ప్లస్ వెల్ ఇప్పుడు బావి ఉంది. అక్కడ ఆవుతో ఇలా అంటే వెనకట మనం ఎలా ట్రావెల్ చేసేవాళ్ళం అనేది గూడా కొంచెం చాలా బాగా చూపియడమైంది. మళ్ళా హ్మ్, వండడం గానీ, ఇప్పుడు పొయ్యి పెట్టి వండడము, అవన్నీ మా బాబు చూసి చాలా ఎంజాయ్ చేశాడండి.
ఓకే, అంటే పిల్లలకి నిజంగా కూడా ఇప్పుడు ఉన్నటువంటి పిల్లల జనరేషన్ వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి కల్చర్ కానివ్వండి, బావి, ఆ రోలు, ఇవన్నీ మట్టి, పేడ అసలు ఏమీ తెలియట్లేదు.
హ్మ్.
సో దీనివల్ల ఒక్కసారి పిల్లలకి తెలిసి వచ్చేలా ఉన్నదా?
ఆ! చాలా బావుంది. ఎందుకంటే ఆహ్, వాళ్ళకు లెసన్స్‌లో తప్ప మనకు బయట చూపిచ్చే అవకాశం లేదు మనకి. ఇప్పుడు జనరల్‌గా ఏంటంటే బయట చూపియాలంటే మనం పల్లెటూరికెళ్తే గానీ కనిపించదు.
అవును
అది కూడా పల్లెటూరులో గూడా ఇప్పుడు అన్నీ కరుమని కరుమరుగైపోయాయి.
అవును అవును.
ఇక్కడేంటంటే మనకి నేచురల్‌గా అన్నీ చూపిచ్చారు. చాలా బాగా అనిపిస్తుంది.
ఓకే, అంటే ఇక్కడికి రాలేని వాళ్ళకి రావాలనిపించేలాగా మీరేం చెప్తారు?
<chuckles> యాక్చువల్లీ ప్రతి ఒక్కరూ ఇ ఇలాంటివి మెయిన్‌గా ఇలాంటియి కంపల్సరీ వచ్చి చూస్తే ఆహ్, పిల్లలకు కూడా మనం ఎంతో కొంత నేర్పించిన వాళ్ళం అయితాము. హ్మ్.
Thank you అండి.
అందరు రావాలి తప్పకుండా. ఆహ్, Happy Ganesh Chaturthi to everyone.
Thank you. ఇక్కడ మనం చూడొచ్చు, ఒక రైతు తన పొలంలో వరి కోత అయిపోయిన తర్వాత వడ్లు పంపించేసి తన ఇంట్లో ఉన్నటువంటి ఆవులకు కానివ్వండి, ఎద్దులకు కానివ్వండి, గేదెలకి తన గడ్డిని తీసుకెళ్ళి ఇంట్లో స్టోర్ చేసేవాళ్ళు. ఆ గడ్డి వామును ఎట్లా తీసుకెళ్తున్నారు అనే థీమ్ని ఇక్కడ మనం చూడొచ్చు. అక్కడ రైతు కానివ్వండి, ఇక్కడ రెండు ఎడ్లు కానివ్వండి, ఆ వెనకాల గడ్డి. అలానే ఇక్కడ మనం చూసుకుంటే ఇంకొక పక్కన కుండ పట్టుకొని కడవ పట్టుకొని వెళ్తుంటారు కదా వెనకటికి మనకి పాలు నీళ్లు అలా తీసుకురావడానికి కడవలు పట్టుకొని వెళ్ళేవాళ్ళు. ఆ కట్టు బొట్టు అంతా కూడా ఎంత చక్కగా ఉందంటే అసలు ఇక్కడ మనం చూసుకుంటే నిజంగా కూడా ఆ రోజుల్లోని ఖచ్చితంగా కట్టు బొట్టు కానివ్వండి, మన సాంప్రదాయాలన్నీ కూడా కనిపించేలాగా ఇప్పుడున్నటువంటి జనరేషన్ వాళ్ళకి అర్థమయ్యేలాగా చాలా చక్కగా కళ్ళకి కట్టినట్టుగా కనిపించేలాగా వీళ్ళు ఇక్కడ తయారు చేయడం జరిగింది. ఇటు పక్కన మనం చూసుకుంటే మనకి వెనకటికి మనకి బోర్లు కానివ్వండి, ఇంటి దగ్గర నల్లాలు ఇవన్నీ ఉండే కాదు. అప్పుడు వెనకటికి బావులు పొలం దగ్గర కానివ్వండి, ఇంటి దగ్గర కానివ్వండి, బావిలో నుంచి తోడుకొని వెళ్ళి వెళ్ళేవారు. అలానే పొలాల్లో రైతులు కూడా, ఎవరైతే రైతులు ఉంటారో ఆ టైంలో అప్పుడు ఆ కాలంలో బోర్లు లేనప్పుడు బావిలో నుంచే నీళ్లు తీసుకెళ్ళి పొలాలకి తడిపెట్టేవాళ్ళు. అలాంటి కల్చర్ అంతా కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ కుండలు తయారు చేసే విధానం కానివ్వండి, ఇక్కడ రైతు కుండలు తయారు చేయడానికి మట్టి తొక్కేది. ఇక్కడ మనం చూసుకుంటే లైట్ పట్టుకొని కరెంటు లేని సమయంలో వాళ్ళు లాంతరు పట్టుకొని పొలాలకు వెళ్ళేది కానివ్వండి, వాళ్ళు చేసేటువంటి పనులకి చీకటి పడ్డప్పుడు అప్పుడు కరెంటు లేనప్పుడు లాంతర్లు పట్టుకొని వెళ్ళేవారు. అలాంటి థీమ్ అంతా కూడా ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగింది. ఇటు పక్కన ఇదంతా ఒక ఎత్తు అయితే అటు పక్కన కూడా ఇంకొక థీమ్ ఉంది. ఏదైతే మహిళలు అన్నీ కూడా వాళ్ళ ఇంట్లో ఉండి పప్పు దినుసులు మిక్సీలు లేనప్పుడు మనకి వాళ్ళు ఇట్లా రుబ్బు రోలు కానివ్వండి, ఆ రోలుతో ఇలా తిప్పుతూ ఉండేవాళ్ళు. అది కానివ్వండి, అక్కడ వాళ్ళు వంట చేస్తున్నటువంటిది కానివ్వండి, ఇదంతా కూడా మహిళలు ఆ కాలంలో ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ కట్టు బొట్టు ఎలా ఉండేనదే కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. అలానే మనం చూసుకుంటే ఇల్లులు అప్పట్లో ఈ డాబాలు ఇవన్నీ ఉండేవి కాదు కాబట్టి అప్పుడు వెనకటికి తాటాకు కానివ్వండి, గడ్డిల్లులు కానీ ఉండేది. అలాంటి ఇక్కడ చక్కగా వీళ్ళు తాటాకులతో ఉన్నటువంటి ఇల్లులు, అంటే తాటాకు మొత్తం కోసిన తర్వాత నరికేసి ఎండిపోయిన తర్వాత ఇంటికి పెట్టేవాళ్ళు. అదంతా అయిన తర్వాత ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగింది. ఇదంతా మనం చూసుకుంటే ఈ చాటలు కానివ్వండి, అదంతా ఎంత బాగుందంటే అసలు వర్ణించడానికి మాటలు లేవు. ఎందుకంటే ఇక్కడ మనం చూడొచ్చు, మనం బియ్యం కానివ్వండి, ఏదైనా పప్పులు మనం చెరగడానికి చాటను యూజ్ చేస్తాము. ఆ చాట కానివ్వండి, అందులో ఉండేటువంటి పూల డెకరేషన్ కానివ్వండి, ఆ వెనకటికి మన గోడల మీద వేసుకున్నటువంటి ముగ్గు కానివ్వండి, ఇవన్నీ కూడా కట్టు బొట్టు, అలానే మనం తినే తిండి కానివ్వండి, మనం నడవడిక కానివ్వండి, మన సాంప్రదాయాలు ఎలా ఉన్నదనేది, పల్లెటూరు అంటే ఎలా ఉండేది, ఇలా ఉండేదా అని ఈ జనరేషన్ వాళ్ళకి అర్థమయ్యేలాగా వీళ్ళు ఈ థీమ్ని అయితే తయారు చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తల్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ ఆర్ఎన్ టీవీ కీప్ వాచింగ్.